Welcome to V News. Palnadu జిల్లా సత్తెనపల్లి మండలం నందిగామ గ్రామంలోని గ్రామ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్తెనపల్లి ఎమ్మెల్యే, మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ హాజరయ్యారు. అభివృద్ధి కోసం చేపట్టాల్సినటువంటి అంశాలపై గ్రామస్తులతో ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ప్రస్తావించారు. గ్రామంలోని అభివృద్ధికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని కన్నా లక్ష్మీనారాయణ హామీ ఇచ్చారు. గ్రామాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు.
50 లక్షలు కన్నా సర్పంచ్ మీకు ఏమైనా ఐడియా ఉందా? ఏం పనులు జరిగినాయి అనేది 1,50,00,000కి.
ఉపాధి హామీ పథకం ద్వారా ఈ గ్రామ సభల్లో మనం ఏదైతే ఈ గ్రామ సభల ద్వారా మనం ఆమోదం తీసుకుపోతున్నాం, వాటన్నిటిని కూడా రాబోయే రోజుల్లో ఉపాధి పథకం ద్వారా గౌరవ ఎమ్మెల్యే గారి గైడెన్స్ లో మేము పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం
ధన్యవాదాలు పీడీ గారు. డిజైన్ డాక్యుమెంట్, ఏ పని చేయాలన్నా లక్ష్యం ఏంటి, దానికి.